ఇంటర్ విద్యార్థిని అనుమానాస్పద మృతి మీద ఈరోజు ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘం, విరసం, మహిళా సంఘం, రాయలసీమ మహిళా శక్తి, కమ్యూనిస్ట్ పార్టీ, అడ్వకేట్ హరిత, మేమంతా నిజ నిర్ధారణ కోసం వచ్చాము. కాలేజ్ వాళ్ళని, తర్వాత ఆ అబ్బాయి తల్లిదండ్రుల్ని, అమ్మాయి తల్లిదండ్రుల్ని వాళ్ళని కలిసిన తర్వాత ఇక్కడ గండికోట ప్రాంతానికి వచ్చాం. సంఘటన మొత్తం మీద అనుమానాస్పదంగానే, ఇప్పటికీ అనుమానాస్పదంగానే ఉంది, ఓపెన్ ఎండెడ్గా ఉంది. అయితే దీని నుంచి కొన్ని విషయాలు మేము చెప్పాలనుకున్నాము. ఒకటి, ఇప్పటికీ మొదటి నిందితుడిగా చూపించిన లోకేష్ ఎక్కడున్నాడు అనేది పోలీసులు చెప్పడం లేదు. 24 గంటల్లో చట్ట ప్రకారం కోర్టులో పెట్టాలి. ఆయన పోలీస్ కస్టడీలో ఉన్నాడా, వాళ్ళు వదిలేసినారా, అతని మీద ఆరోపణని కొట్టిపడేసినట్టుగా డిఐజీ మాట్లాడాడు. కానీ ఇప్పటికీ ఇల్లీగల్ కస్టడీలో ఉన్నట్లుగా వాళ్ళ కుటుంబం చెప్తూ ఉంది. ఇది చాలా చట్ట వ్యతిరేకము. అతను నేరం చేశాడా చేయలేదా అనేది అంత సంబంధం లేకుండా ఒక అనుమానితుడిగా అరెస్ట్ చేసిన తర్వాత 24 గంటలకి కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండోది, పోలీసులు రోజుకొక కొత్త కథనాన్ని మీడియాకి లీక్ చేస్తున్నారా, కాబట్టే మీడియా దీన్ని సంచలనం చేసి ఒక్కో రోజు ఒక్కొక్క నిందితుడి పేరు చూపిస్తూ మొత్తం ఈ పరిసరాలన్నీ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి మీడియా ఈరోజు ప్రచారం చేస్తుంది. మొదట ఒక సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. అప్పుడు లోకేష్ నిందితుడు అని చెప్పారు. తర్వాత అతను కాదు అని చెప్పడానికి ఇంకొక సీసీటీవీ ఫుటేజ్ చెప్పారు. అంటే ఒకటే రోజు అతను పోయింది, వచ్చింది, ఎక్కడెక్కడ తిరిగింది ఫుటేజ్లో కవర్ అయి ఉంటుంది. ఒకరోజు ఒకటి రిలీజ్ కావడము, ఇంకొకటి ఇంకొక రోజు రిలీజ్ కావడము, తర్వాత మళ్ళీ వాళ్ళ కుటుంబం మీదకి అనుమానం, ఇప్పుడు మళ్ళీ మూడో వ్యక్తి ఉన్నారా, ఇంకొక గ్రూప్ ఉందా, ఇట్లా అనుమానాలన్నీ రోజుకొకటి మీడియాకి రిలీజ్ చేస్తుంటే మీడియా దీన్ని చాలా దుర్మార్గంగా ఒక సస్పెన్స్ సినిమా చూపించినట్టుగా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తయారు చేసి పెట్టింది. మొదటి రోజు అమ్మాయికి న్యాయం జరగాలి అని రోడ్డు మీదకి వచ్చిన ప్రజా సంఘాలు, ప్రజలంతా ఇప్పుడు దీన్ని అంతా ఒక సినిమా చూసినట్లుగా చూస్తున్నారు. ఇట్లాంటి స్థితికి మీడియా దాన్ని తీసుకొచ్చింది. కొన్ని ఛానల్స్ అయితే, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే ఎవరు హత్య చేసి ఉండొచ్చు అని ABC అని పెట్టి ఆప్షన్స్ పెట్టి పోలింగ్ ఒపీనియన్ కూడా, ఒపీనియన్ పోల్ కూడా నిర్వహిస్తున్నారు. అంటే ఇంత సున్నితమైన సంఘటన, ఇంత దారుణం జరిగితే దీని చుట్టూ శవాల చుట్టూ రాబందులు తిరిగినట్టుగా అట్లాంటి వ్యవహారంలోకి చెప్పడానికి మాకే చాలా ఇబ్బందికరంగా ఉంది. అట్లాంటి స్థితిలోకి కొన్ని ఛానల్స్ దిగజారిపోయి దీన్ని ప్రచారం చేస్తున్నాయి. నాలుగో విషయం ఏంటంటే, వైష్ణవి పేరు బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఒక మైనర్ అమ్మాయి పేరు తీసి చెప్పకూడదు, అలాగే ఆమె ఫోటో కూడా చూపించకూడదు. కొన్ని ఎథిక్స్ ఉంటాయి, మీడియాకైనా చట్టానికైనా కొన్ని ఎథిక్స్ ఉంటాయి, దాన్ని ఫాలో కావాలి. కానీ మొదటి రోజు నుంచి దీన్ని ఫాలో కావడం లేదు ఎవరు. మొత్తంగా పేరు బయటికి చెప్పేసి పదే పదే అది యూట్యూబ్లో తిరుగుతూ ఉంది. ఇది ఒక అమ్మాయి డిగ్నిటీకి భంగం కలిగించే విషయం, పైగా ఒక మైనర్ అమ్మాయి, దాన్ని కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళ కుటుంబం వెంట తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చంపింటారా వీళ్ళు చంపింటారా అని వాళ్ళ కుటుంబం వెంట తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికి ఎవరూ తేలనంత వరకు ఎవరైనా నిందితులు మాత్రమే. ముందు వాడై ఉంటాడు, వీడై ఉంటాడు, భాష కూడా చాలా అధ్వాన్నమైన భాష ఉపయోగిస్తూ మాట్లాడుతున్నారు. ఇంకా ప్రధానమైన విషయం చివరిగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ గండికోట ఇది ఒక టూరిస్ట్ ప్లేసు, ప్రపంచ పర్యాటక స్థలంగా దీన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ కడప ఉత్సవాలు కూడా జరిగినాయి చాలా కాలం క్రితం, చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరిగాయి. అంటే మొత్తంగా ఒక టూరిస్ట్ అట్రాక్షన్ ఉన్న ప్లేస్ ఇది. ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల వాళ్ళకి దగ్గరలో ఉండే టూరిస్ట్ ప్లేస్ ఇది, చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మినిమం సెక్యూరిటీ కూడా లేదు, ఏ సెక్యూరిటీ ఏ ఫెసిలిటీస్ లేవు. కానీ చాలా దూరంలో ఎంట్రన్స్లో ఒక టోల్ గేట్ పెట్టారు, వాళ్ళు డబ్బులు మాత్రం వసూలు చేస్తారు. ఇంతకీ ఆ డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారో కూడా మనకు అర్థం కాదు. ఎందుకంటే లోపల అక్కడ ఒక సీసీ ఫుటేజ్ తప్ప, ఒక సీసీ కెమెరాలు పెట్టడం తప్ప, లోపలికి చూస్తే ఒక సెక్యూరిటీ ఆఫీసరు, ఒక వాచ్మెన్ కానీ ఎవరే కానీ లేరు. ఇక్కడ వ్యూ పాయింట్స్, తర్వాత మొత్తం ఈ కొండ మీద తిరిగే ఈ ప్లేసెస్ అన్నీ కూడా చాలా ఇన్సెక్యూర్గా ఉన్నాయి. పిల్లలు ఎవరైనా సరే పొరపాటున పడిపోతే ప్రమాదాలు జరిగే స్థితి ఉంది. ఆ తర్వాత సంఘటన జరిగిన తర్వాత ఆ గుడి దగ్గర మొత్తం ఆ ప్లేస్ అంతా కూడా అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా ఉంది. అక్కడ మనకి లిక్కర్ బాటిల్స్, ప్యాకెట్స్, ఈ గుట్కా ప్యాకెట్స్, బహుశా డ్రగ్స్ కూడా ఇక్కడ వినియోగంలో ఉన్నాయి అనేసి పుకారు ఉంది. చాలా కాలం నుంచి ఇది అట్లాంటి కార్యకలాపాలకి అడ్డాగా ఉంది అని చాలామంది ఆరోపిస్తున్నారు. దాని గురించి మీడియా కవరేజ్ కథనాలు కూడా వచ్చాయి. దాన్ని ఏమి పట్టించుకోకుండా ఒక ట్యాక్స్ వసూలు చేయడం తప్ప ఇక వేరే ఏ విషయము పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఏం జరిగినా కూడా దిక్కులేని స్థితిలో ఉంది. సంఘటన జరిగిన తర్వాత ఒక 2 చెక్ పోస్టులు పెట్టినారు తప్ప ఇప్పటికీ ఆ ప్లేసెస్ అన్నీ ఓపెన్ ఉన్నాయి. చాలా ఇన్సెక్యూర్గా ఉండే ప్రాంతం ఇది. అంటే ఇట్లాంటివి ఎక్కడైనా ఉండొచ్చు, కొండల్లో, గుట్టల్లో, అడవుల్లో ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ఒక టూరిస్ట్ ప్లేసు, నలుగురు వచ్చేది, 10 మంది తిరిగేది, ఇట్లా ఇంత ఇన్సెక్యూర్గా ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఉండటం అనేది ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాల్సిన విషయం, అవసరం ఉంది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా డ్రగ్స్ అందుబాటులోకి వచ్చేసాయి ఈ మధ్యకాలంలో. ఇటీవలి కాలంలో అయితే చిన్నపిల్లలు కూడా చాలామంది మైనర్స్ కూడా చాలా వ్యసనాలకి బానిసలైపోతున్నారు. ఇవన్నీ అట్లాంటి కార్యకలాపాలకు అన్నిటికీ ఒక టూరిస్ట్ అట్రాక్షన్గా చెప్తున్న ఇది కేంద్రం కావడము, ఈ మొత్తం విషయం మీద కనీసం ఈ సంఘటన జరిగిన తర్వాత అయినా సరే దాని మీద చర్చ జరగడం లేదు. ఎవరు చంపిండొచ్చు, వాళ్ళ వీళ్ళ, ఈరోజు ఏ టీం వచ్చింది, ఆమె చెవికమ్మ మిస్ అయిందా, అది మిస్ అయిందా, దీని చుట్టూ ఒక క్రైమ్ చుట్టూ సెన్సేషన్ జరుగుతుంది. కానీ ఇక్కడ ఏమి చేయవలసిన అవసరం ఉంది. కనీసం దీన్ని ఒక గుణపాఠంగా తీసుకొని రేపు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. గండికోట ఒక టూరిస్ట్ అట్రాక్షన్ వెనక ఇట్లాంటి చీకటి కోణాలు ఉన్నాయి. దీన్ని ఇప్పటికైనా గుర్తించి దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం, పర్యావరణానికి విఘాతం కలిగించకుండా, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఇది ఒక ఆహ్లాదకరమైన ప్రదేశంగా అభివృద్ధి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.